33వ కీర్తన 16. ఏ రాజును సేన తనకున్న సేనా బలము చేత రక్షించబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు.
తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు.
రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు.
అది దాని విశేష బలము చేత
అది దాని విశేష బలము చేత
మనుషులను తప్పింపజాలదు.
తప్పింపజాలదు.
వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులనుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను
వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులనుగా కాపాడుటకును దేవుని దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీద
ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది.
ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద Praise the Lord. ఏ రాజు కూడా తనకున్న సేనా బలము చేత రక్షించబడడు. ఏ వీరుడు కూడా తనకున్న అధిక బలం చేత తప్పించుకోలేడు. ప్రియులారా, ఒక మానవుడు రక్షించబడాలంటే ఆత్మీయంగా కావచ్చు, భౌతికంగా కావచ్చు, కాపాడబడాలంటే దేవుడు మాత్రమే కాపాడాలి. Praise the Lord. You know the great Alexander at the age of 33, 33 సంవత్సరాల లోపే రాజ్యాలను జయిస్తూ విర్రవీగుతూ తన బలాన్ని, తనకున్నటువంటి యుద్ధ నైపుణ్యతను బట్టి, సైన్యాన్ని బట్టి అతిశయిస్తూ ముందుకు వెళ్తున్న సమయంలో ఒక చిన్న జ్వరం ద్వారా మరణ పడక మీదకి వచ్చేసాడు. మరణ పడక మీదకి వచ్చాడు. ఆయనకు అర్థమైంది, నాకింత బలమున్నా, ఇంత సైన్యమున్నా, ఇంత నాకు ఆ యుద్ధాలు గెలిచే నైపుణ్యమున్నా నేను మరణం ముందు ఓడిపోక తప్పదు, చనిపోతున్నాడని అర్థమైంది. అందుకే ఆయన మూడు విషయాలు అడిగాడు తను మంత్రితో. నేను ఓడిపోతున్నాను, మరణం ముందు తల ఉంచాల్సి వస్తుంది, చనిపోతాను. నేను చనిపోయినప్పుడు మూడు విషయాలు చేయండి. మొదటిది, నా చేతులు బయట పెట్టండి, ఆ పెట్టెలోంచి ఖాళీ హస్తాలు పెట్టండి. రెండోది, నాకు ఎవరైతే ట్రీట్మెంట్ చేశారో డాక్టర్లు వాళ్ళే నా శవపేటికను మోయాలి. మూడోది, నేను సంపాదించిందంతా వెదజల్లండి, పారేసేయండి. మంత్రి అన్నాడంటే, అయ్యా కరెక్టే చేస్తాం మేము, కానీ దీని నుండి ఏంటి అసలు, ఎందుకు ఇట్లా చేయాలని కోరుకుంటున్నావు మా నుండి అంటే, అప్పుడు చక్రవర్తి అన్నాడంట, the great Alexander, నేను ఎన్ని జయించినా కానీ ఖాళీ హస్తములతోనే వెళ్తున్నాను. ఖాళీ హాత్ సే ఆయా హూం ఔర్ ఖాళీ హాత్ సే జా రహా హూం. ప్రియులారా, ఒక మాట చెప్పనా, మనం ఎట్లా బ్రతుకుతామో తెలుసా? కొన్నిసార్లు we will be running for money, అది ఇది పోతాయి అన్నీ, అవన్నీ పోతాయి, వాటిని విడిచి మనమన్నా పోతాం. హలో, అర్థమవుతుందా?
రెండోది, ఆయన ఎందుకు డాక్టర్లే మోయాలంటే, డాక్టర్లు ఎంత ప్రయత్నం చేశారు నన్ను బ్రతికించడానికి, వాళ్ళు కూడా ఓడిపోయారు, వాళ్ళేం నన్ను బ్రతికించలేకపోయారు, కనుక వాళ్ళు కూడా మోయాలి. They fail to give life. నాకు జీవితం ఇవ్వడంలో ఓడిపోయారు. మరి మూడోది ఏంటయ్యా మీ డబ్బంతా పారేయమంటున్నావంటే, దీని కొరకే ప్రాకులాడినా, దీని కొరకే బ్రతికినా, ఇప్పుడు అంతా వదిలేసిపోతున్నా, ఇంకేంటి వెదజల్లండి. అదే చేస్తారు మన దగ్గర కూడా. ఎవరైనా చనిపోయినప్పుడు మామూలుగా పేలాలు పైసలు కలిపి చల్లుతారు, గుర్తుండొచ్చు మీకు ఐడియా. ఆ చల్ల వ్యక్తికి తెలియదు ఎందుకు చల్లుతున్నాడు, ఏరుకునేటోనికి తెలియదు ఎందుకు ఏరుకుంటున్నాడు. You know there is a meaning in that. వచ్చాడు ఈ మనిషి, దీని కొరకు అన్నీ మట్టిపాలే, గాన్. మట్టిపాలు లేదా మందిపాలు. తన చివరి దశలో డబ్బు కొరకు పరిగెత్తి కన్నీటి పాలు కదా. ప్రియులారా, ఒక విషయం అర్థం చేసుకోవాలా, మన జీవితంలో దేవుని ప్రభు మీద మనం ఆధారపడాలి. హల్లెలూయా. We should, ఇక్కడ అంటే తన కృపను ఎవరైతే వేడుకుంటారో, మన బలం కాదండి, మన శక్తి కాదు, మన జ్ఞానం కాదు, మన ఈ తెలివి కాదు, ఏది కాదు, దేవుడు మనల్ని కాపాడకపోతే మనం కాపాడబడలేము. అర్థమవుతుందా ప్రియులారా? ఈ మాట వినండి. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిల్చుచు. దేవుని కృపను నమ్ముకోవాలి ప్రియులారా. దేవుని, we should trust God and we should trust his grace. ప్రభువు కృపను వినండి. హలో, ఉన్నారా పోయిరా? ఎక్కడికో వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి. మనసు ఎట్లాంటిదంటే దీనికి టికెట్ లేదు. ఇప్పుడు లేడీస్కి టికెట్ లేదంట. ఒక బ్రదర్ అంటుండే, ఇక సిస్టర్స్ దొరుకుతారో దొరకరన్న మనకి ఫ్రీ కదా, ఫ్రీ కదా, మన ఎవరో పంపిస్తూ ఉన్నారు. ఒక ఆయన పిచ్చోన్లాగా తిరుగుతున్నాడు, ఆ జోక్ ఏదో పెట్టిండ్రు, పిచ్చోన్లాగా తిరుగుతున్నాడు. ఏంది బ్రదర్ బస్ ఎక్కుతున్నావు దిగుతున్నావు, ఏంటిది అసలు, what are you searching for, ఇది ఏంటి ఇది అంటే ఫ్రీ బస్ అని మా భార్య ఎక్కడ పోయిందో ఏమో, ఇప్పుడు ఆమెను వెతకడానికి నేను ప్రయాణమైనా అని. It's a joke, but still మనసు దానికన్నా ఫ్రీ తెలుసా. దీనికి టికెట్ లేదు. ఇక్కడుండి క్షణాల్లో మీరు, it's a speed vehicle, speed, చాలా స్పీడ్గా పోయేది మనసు, ఫ్రీగా పోయేది మనసు. ఇక్కడుండి మీరు ఢిల్లీకి పోయి రావచ్చు క్షణంలో.
జాగ్రత్త, రైట్. ఎవరైతే ప్రభువు మీద కృపను ఆధారం, ప్రియులారా, మన ఫాస్టింగ్స్ మీద కాదు మన నమ్మకం. అదే చెప్తా ఉన్నాను. మన ఉపవాసాలు దేవుడేదో కఠినుడు, ఆయన హృదయం కఠినమైనది, ఇప్పుడు మన ఫాస్టింగ్ ఉంటే ఇదేదో హంగర్ స్ట్రైక్ లాగా దేవుని నుండి మేలు లేదు. ఎప్పుడు ఆయన దయాళుడే, కృప కలిగిన వాడు. మరి ఫాస్టింగ్స్ ఎందుకంటే మనల్ని మనం తగ్గించుకోవడానికి. పనికిరాని అన్ని ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభా మేము బలహీనులము, చేతగాని వారం, మాకు దిక్కు నీవే, ఆధారం నీవే అని మనల్ని మనం తగ్గించుకొని ఆయన చిత్తం చేయడానికి వెళ్ళడం. కానీ మన ఉపవాసాలు ఆయనదో కఠినుడని కాదు. ఎవరైతే ఆయన కృపను వేడుకుంటారో ప్రియులారా, ఎప్పుడు మానవుని శక్తి ఎప్పుడైతే ఎక్కువవుతుందో దేవుడు తన మహిమను మన యెడల తక్కువగా చూపిస్తాడు. ఎప్పుడైతే మనల్ని మనం సున్నా చేసుకుంటామో అప్పుడు దేవుడు తన బలాతిశయమును, తన ప్రభావముని, తన గొప్పతనాన్ని ఎక్కువగా బయలుపరుచుకుంటాడు. Praise the Lord. When we become zero, then he will stand as a hero. If we think that we are hero, he will be just waiting. చూస్తూ ఉంటాడు. చెయ్యి సరే, ఏం చేస్తావు చెయ్యి, ఎక్కడ పరిగెడతావు పరిగెత్తావు, ఎంత పరిగెడతావు పరిగెత్తావు. కానీ మన జీవితంలో ఏం చేయాలి తెలుసా? ఆయన కృపను నమ్ముకోవాలి. మనందరికీ తెలుసు, 5 రొట్టెలు 2 చేపలు ఎంతమందికి పంచారు? 5,000 మంది పురుషులు, స్త్రీలు పిల్లలు ఇంకా లెక్కలు తెలియదు. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది పురుషులు. ఓకే, 5,000 మంది అనుకుందాం పురుషులు, పిల్లలు స్త్రీలు మనకు లెక్క తెలియదు కాబట్టి దీనికి కట్టుబడి ఉందాం. ఎన్ని గంపలు మిగిలినాయి? 10. ఇంకొక ఇన్సిడెంట్ ఉంది. అక్కడ 7 రొట్టెలు కొన్ని చిన్ని చేపలు, కొన్ని రొట్టెలు ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ చేపలు ఎక్కువ ఉన్నాయి. ఎన్ని గంపలు ఎత్తిండ్రు? రండి, మత్తయి సువార్త మీకు నాన్న ఒక్కసారి
యేసు మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని అడుగగా,
ఎన్నో అధ్యాయం? 15వ అధ్యాయం, మత్తయి సువార్త
ఆ 7 రొట్టెలను ఆ చేపలను పట్టుకొని.
15వ అధ్యాయం నాన్న, వారికి కూడా 34 వచ్చింది. ఈ 2 ఇన్సిడెంట్స్ ఉన్నాయండి, ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలా? ఒకసారి ఒక సిస్టర్ ఆ పాస్టర్ మీటింగ్లో చెప్పేసింది, మీకు చాలామంది పాస్టర్లకు తెలియదు, ఎప్పుడు మీరు 5 రొట్టెలు 2 చేపలు అని బోధిస్తూ ఉన్నారు, అసలు అది తప్పది, 5 రొట్టెలు 2 చేపలు కాదు, 7 రొట్టెలు కొన్ని చిన్న చేపలు అని చెప్పేసింది. తర్వాత ఆ సిస్టర్ చెప్పిన ఇవి 2 ఉన్నాయి అక్కడ. 15, 14వ అధ్యాయం చూడండి, మత్తయి సువార్త. మీరు అక్కడ 14వ అధ్యాయం చూడండి.
14వ అధ్యాయం 17వ వచనం నుంచి అక్కడ మీరు చూస్తారు. 20వ వచనం,
వారందరూ తిని
19 పచ్చిక మీద కూర్చుండుమని ఆజ్ఞాపించి ఆ 5 రొట్టెలు 2 చేపలు పట్టుకొని ఆకాశం వైపు కళ్ళెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచిచ్చెను. వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన ముక్కలు 12 గంపల నిండా ఎత్తిరి. స్త్రీలు పిల్లలు కాక తినిన వారు ఇంచుమించు 5,000 మంది పురుషులు. ఇప్పుడు మళ్ళీ 15వ అధ్యాయం 34వ వచనం, యేసుప్రభు అంటున్నాడు, మీద ఎన్ని రొట్టెలు ఉన్నాయని వారిని అడగగా వారు 7 రొట్టెలను కొన్ని చిన్న చేపలు ఉన్నాయని చెప్పిరి. 37వ వచనంకి రండి. వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు 7 గంపల నిండా ఎత్తిరి. స్త్రీలను పిల్లలు గాక తినిన వారు 4,000 మంది పురుషులు. ఇక్కడ ఒక చిన్న విషయం మనం తెలుసుకోవాలి. 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి. ఎన్ని వేల మంది తిన్నారు? ఎన్ని గంపలు ఎత్తారు? 5 రొట్టెలు 2 చేపలు ఉంటే 5,000 మంది తిని 12 గంపలు మిగిల్చబడితే, ఇప్పుడు ఇక్కడ ఇంకొకటి 7 రొట్టెలు కొన్ని చిన్న చేపలు ఉన్నాయి. ఏది ఎక్కువ? 7 రొట్టెలు కొన్ని చిన్న చేపలు ఎక్కువ. కానీ ఇక్కడ తిన్నది 4,000 మంది, గంపలు ఎత్తింది 7 గంపలే. ఒక విషయం అర్థం చేసుకోవాలా, మానవుని సామర్థ్యము ఎప్పుడైతే ఎక్కువైతుందో దేవుడు తన సామర్థ్యాన్ని తక్కువగా చూపిస్తాడు. ఎప్పుడైతే మానవ సామర్థ్యము తగ్గిపోతుందో, Lord we are zero without you, మమ్మల్ని మేము తగ్గించుకుంటున్నాము ప్రభువా, మా స్తోమత కానీ మా బలము కానీ మా జ్ఞానము కానీ ఏది పనికిరాదని. When we become zero, when we become zero, then he will prove his power in our life. మన జీవితంలో తన బలాన్ని, తన ప్రభావాన్ని, తన మహిమను, తన గొప్పతనాన్ని ఎక్కువగా చూపించుకుంటాడు ఆయన. హల్లెలూయా. దేవుని క్రియలను ఎందుకు చూడమో తెలుసా? మన జీవితంలో ప్రభు యొక్క గొప్పతనాన్ని, ప్రభావాన్ని, మహిమను ఎందుకు చూడమో తెలుసా? We think that we are something. మనం ఏదో అనుకుంటాం. ఏం అనుకోవడానికి ఏముంది, మనం మట్టి వారము, వట్టి వారము. ప్రొద్దున స్నానం చేసుకొని వచ్చారు కదా అందరూ, చలని చేసుకోలేదా ఎవరైనా? మేము క్యాంప్కి వెళ్ళిండే, చాలా చలి అది క్యాంప్లో, డిసెంబర్ నెలలో, ప్రభులో ఇంకా అప్పుడప్పుడు ఎదుగుతున్న రోజులే. ఆ బాత్రూంలోకి పోయి స్నానం చేసుకొని రావాలంటే మార్నింగ్ 5 o'clock ఉండాలి, వర్షిప్ చేయాలన్నట్టు. అక్కడ 25 రోజులు ఉన్నాం దాదాపుగా. మా దాంట్లో అందరూ వణుకుంటూ వస్తూ ఉన్నారు. ఒక పిల్లోడు కూడా వెళ్తున్నాడు వస్తున్నాడు, కానీ వాని దగ్గర మొత్తం చెమట వాసన వస్తుంది. వాని పక్కకు కూర్చోను. నేను అన్నాను, రోజు స్నానం చేస్తున్నావు కదా, ఏంది అయినా ఏం సోప్ వాడవా అది ఇది అని చెప్తుంది. ఎవరికి చెప్పకు, బాత్రూంలోకి పోతుంటే వస్తుంటాడు, స్నానం చేస్తలేడు వాడు, జస్ట్ ఇటు ఇటు అనుకుంటూ వస్తుండు వాటర్తో, చలికి భయపడి.
వినండి ప్రియులారా, దేవుని సన్నిధికి వచ్చిన మనం ఒక విషయం అర్థం చేసుకోవాలా. మనల్ని మనం తగ్గించుకోకపోతే, మనల్ని మనం జీరో చేసుకోకపోతే ప్రభు గొప్పతనాన్ని చూడలేం. మానవ శక్తి ఎప్పుడైతే I'm something, maybe it's treasure, డబ్బు కావచ్చు, మేబీ టాలెంట్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, when we think that we are something, దేవుని గొప్ప కార్యాలను చూడలేం. నిజానికి ఇక్కడ ఏం జరగాల? 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది తిని 12 గంపలు ఎత్తినారంటే ఇప్పుడు 7 రొట్టెలు కొన్ని చేపలు, ఇంకెక్కువ మంది తినాలా? బట్ 4,000 మంది తిన్నారు. ఇంకెక్కువ గంపలు ఎత్తాలా? 7 గంపలు ఎత్తారు. కారణం ఏంటో తెలుసా? మనం కొద్ది దాన్ని ప్రభు చేతిలో పెడితే ఆయన ఎక్కువగా దాన్ని గొప్పగా చేస్తాడు. ఎక్కువ మనం తీసుకొచ్చి పెడితే దేవుడు దాన్ని చూశారు. అక్కడ 7 గంపలు ఎత్తారు. ప్రియులారా, దీంట్లోంచి ఒక సత్యం నేర్చుకోవచ్చు. మన సామర్థ్యం ఎప్పుడైతే తగ్గిపోతుందో, మన బలహీనులమని ఎప్పుడైతే గుర్తిస్తామో, దేవుడు తన బలాన్ని, తన గొప్పతనాన్ని, ప్రభావాన్ని మన ఎడల కనపరుస్తాడు. హల్లెలూయా.